ప్రైజ్ ఎల్లడండి అందరికీ. మీరు తమ్నెల్ చూస్తే ఉంటారు, Bible గ్రంథమందు బహుగా అనే పదం వాడబడిన ఇరవై మంది వ్యక్తులు ఎవరు, వారి యొక్క పేర్లు ఏంటి అనేది. అసలు దానికి అర్థం ఏంటంటే, Bible గ్రంథమందు ఎక్కువగా వాడబడిన వారు ఎవరు అనే దానికి మనము అసలు ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే ఈజీగా మీకు అనేది అర్థమవుతుంది. ఆ ఇరవై మంది ఎవరు, వారి యొక్క పేర్లు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నేర్చుకుందాము. ఇంకా మొదటిగా బహువృద్ధుడు అంటే Bible గ్రంథమందు అందరి వ్యక్తుల కల్లా ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి మెతూషెల. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇతని గూర్చి మనము ఆది కాండంలో చూడవచ్చు. ఇక రెండవదిగా బహుబలవంతుడు సంసోను. న్యాయాధిపతులు పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనము. అంటే బైబిల్లో ఉన్న వ్యక్తులందరిలో కల్లా దేవుని చేత నాజీరు చేయబడిన బహుబలవంతుడు సంసోను తర్వాతనే ఇంకెవరైనా అని మనము చూడవచ్చు. ఇంకా మూడవదిగా బహుజ్ఞాని సోలమోను గారు. ఒకటవ రాజులు మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇంకా నాలుగవదిగా బహు ఐశ్వర్యవంతుడు సోలమోను గారే. ఒకటవ రాజులు పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అంటే బహుజ్ఞాని, బహు ఐశ్వర్యవంతుడు Bible గ్రంథంలో సోలమోను మించిన ఇంకో మరో రాజు లేరన్నమాట. ఈ విధంగా సోలమోను గారిని చూడవచ్చు. ఇంకా ఐదవదిగా బహు పొట్టివాడు జక్కయ్య గారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. Bible గ్రంథంలో ఉన్నవారికల్లా పొట్టివాడు అనగానే మనకు జక్కయ్య గారే గుర్తొస్తారు కదా. ఈ విధంగా. ఇంకా ఆరవదిగా బహు పొడగాటివాడు గొల్యాతు. ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము. Bible గ్రంథంలో గొల్యాతుకు మించిన ఇంకా పొడగాటివాడు అనే వ్యక్తి ఎవరునూ లేరు. మొట్టమొదటి పొడగాటివాడిగా గొల్యాతు పేరునే మనము Bible గ్రంథంలో చూడవచ్చు. ఇంకా ఏడవదిగా బహుస్థూలకాయుడు ఎగ్లోను. న్యాయాధిపతులు మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇతని గూర్చి మనము చూడవచ్చు. బహుస్థూలకాయుడు, ఇతన్ని మించి మరో వ్యక్తి Bible గ్రంథంలో ఎవరునూ లేరు. ఇంకా తర్వాత ఎనిమిదవదిగా బహుసాత్వికుడు మోషే గారు. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో ఇతన్ని గూర్చి మనము చూడవచ్చు. సాత్వికుడు, ఇతనికి మించిన మరో వ్యక్తి Bible గ్రంథంలో ఎవరునూ లేరు. ఆ తర్వాత తొమ్మిదవదిగా బహుక్రూరుడు మనష్షే. రెండవ దినవృత్తాంతములు ముప్పై మూడవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనంలో ఇతని గూర్చి మనం చూడవచ్చు.
ఇస్రాయేల్ రాజులలో ఇతనంత క్రూరుడు మరి ఇంకెవ్వరును కూడా ఉండరు. ఇంకా పదవదిగా బహుగా పరిగెత్తువాడు ఆశాయేలు. ఇతను రెండవ సమూయేలు రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇతని గురించి చూడవచ్చు. ఇతను లేడి కంటే ఎక్కువగా పరిగెత్తువాడు. ఇతని తర్వాత ఇంకా పరిగెత్తువారు ఇంకెవ్వరును కూడా లేరు. ఇంకా తర్వాత చూసుకుంటే పదకొండవదిగా బహు గొప్ప ప్రవక్త బాప్తిసమిచ్చు యోహాను గారు. ఇతని అంత అంటే గొప్ప ప్రవక్త మన Bible గ్రంథంలో ఇంకెవరిని కూడా చూడలేము. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము. ఇక పన్నెండవదిగా బహుగర్విష్టి నెబుకద్నెజరు. దానియేలు గ్రంథంలో మనము ఇతన్ని గూర్చి చూడవచ్చు. దానియేలు నాలుగవ అధ్యాయంలో బహుగర్విష్టి నెబుకద్నెజర్ తర్వాత ఇంకెవ్వరిని కూడా ఇంత గర్విష్టిగా లేరు. ఇంకా తర్వాత పదమూడవదిగా బహు సౌందర్యవతి ఎస్తేరు గారు. ఎస్తేరు రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఎస్తేరు అంత సౌందర్యంగా అందముగా ఎస్తేరు తర్వాతనే మరి ఇంకెవరైనా కానీ ఎస్తేరును మించిన వారు ఇంకెవ్వరును కూడా లేరు. ఇంకా పద్నాలుగవదిగా బహుగా ప్రయాణించిన వాడు పౌలు గారు. అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము, అలాగే పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరవ వచనముగా పౌలు గారు గురించి చూడవచ్చు. Bible గ్రంథం అంతట్లో కల్లా ఎక్కువగా ప్రయాణించింది పౌలు గారే. ఆ తర్వాత పదిహేనవదిగా బహుగా దుఃఖించిన వారు ఇర్మియా గారు. ఇర్మియా తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము. Bible గ్రంథం అంతట్లో కల్లా ఎక్కువ దుఃఖించిన వారు యిర్మీయాకు మించిన వారు ఇంకెవ్వరును కూడా లేరు. ఈ విధంగా ఇర్మియా గారు బాధపడడం జరుగుతుంది. ఇంకా పదహారవదిగా బహుగా బాధింపబడిన వాడు యోబు గారు. యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని చేత మొత్తింపబడిన వాడు యోబు గారు. యోబు గారంత శ్రమలు మనకు వస్తే అసలు మనము ఈ రోజులలో ఏమైపోతాము? అప్పుడు యోబు గారు అతని విశ్వాసం ఎక్కడను కూడా విడవలేదు. ఇంకా పదిహేడవదిగా బహుగా ప్రేమలో పడినవాడు యాకోబు. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనంలో ఇతని గురించి మనము చూడవచ్చు. ఈమె రాహేలుతో ప్రేమలో పడతాడు. ఈమె కోసము ఎన్నో సంవత్సరాలు వారి మామ దగ్గర ఇతను కష్టపడడం జరుగుతుంది. స్టోరీ మీ అందరికీ తెలిసిందే. ఇంకా పద్దెనిమిదిగా బహుగా భయపడిన వాడు బెల్షస్సరు. దానియేలు ఐదవ అధ్యాయము ఆరవ వచనము. Bible గ్రంథములో ఎక్కువగా భయపడింది ఇతనే, ఇతనికి మించింది ఇంకెవరు లేరు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా పంతొమ్మిదిగా బహుగా తొందరపాటు గలవాడు యెఫ్తా గారు. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఇతని గురించి చూడవచ్చు. యెఫ్తా గారు బాగా తొందరపాటు గల మనిషి అండి. Bible గ్రంథంలో తన కుమార్తెను కూడా కోల్పోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇంకా చివరిగా ఇరవైవదిగా బహుగా సందేహించువాడు తోమా గారు. యోహాను పదకొండవ అధ్యాయము పదహారవ వచనము, అలాగే ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఇతని గురించి మనం చూడవచ్చు. బహుగా సందేహించువాడు. ఇలా Bible గ్రంథంలో బహుగా అనే పదం వాడబడిన ఇరవై మంది వ్యక్తుల గురించి మీరు తెలుసుకున్నారు కదా. దేవుని గురించి ఇంకా అనేకమైనటువంటి నాలెడ్జ్కు సంబంధించిన నేను వీడియోలు తీస్తూ ఉంటాను. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. God bless you.